హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రేపటి నుంచి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎక్కడెక్కడ ఈ వర్షాలు ఉంటాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నైరుతి ఋతుపవనాలు తెలుగు రాష్ట్రాల్లో ముందస్తుగా ప్రవేశించిన ఆ తర్వాత మందగించడంతో మిశ్రమ వాతావరణం నెలకొంది. కొన్ని ప్రాంతాల్లో ఎండలు భారీగా మండుతుంటే మరికొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. ఇక ఉత్తరాంధ్రలో వర్షాలు పడుతుంటే మిగిలిన ప్రాంతాల్లో ఎండలు మండిపోతున్నాయి. గత వారం రోజుల్లోగా నైరుతి ఋతుపవనాలు బలహీనపడడంతో ఎండలు పిక్స్కు చేరాయి. అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్లో భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక గత కొద్ది రోజులుగా నైరుతి ఋతుపవనాలు గమనం బలహీనంగా ఉండటంతో ఈ పరిస్థితి నెలకొంది. అయితే తాజాగా బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దాంతో తెలుగు రాష్ట్రాలపై ప్రభావం కనిపిస్తుంది. కోస్తా ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాలలో రానున్న మూడు రోజులు వర్షాలు పడనున్నాయి. మూడు రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుంది. మధ్యప్రదేశ్, విదర్భ మీదుగా తెలంగాణ వరకు సముద్ర మట్టం నుంచి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఆవర్తనం ఆవహించి ఉంది. ఉత్తర తమిళనాడు నుంచి అంతర్గత కర్ణాటక మీదుగా దక్షిణ మహారాష్ట్ర వరకు సముద్ర మట్టం నుంచి మూడు పాయింట్ ఒక్క కిలోమీటర్ల నుంచి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర మరో ద్రోణి ఏర్పడింది. ఫలితంగా రానున్న మూడు రోజులు ఏపీలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడనున్నాయి.